శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది అయిన ఆరుణికోపనిషత్. శ్లోకం: ఆరుణి కావ్యోపనిషత్ ఖ్యాతం సభ్యాసిన్కో మతాః యత్ ప్రబోధాద్యాతి ముక్తిం తద్రామ బ్రహ్మ మే గతిః. ఒకనాడు ప్రజాపతి కుమారుడైన ఆరుణిముని తన తండ్రి ప్రజాపతి నివసిస్తున్న లోకానికి వెళ్ళాడు. అక్కడున్న ప్రజాపతితో, తండ్రి, ఏ మార్గాన్ని అవలంబించటం ద్వారా అన్ని కర్మల్ని వదిలేయగలను అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రజాపతి ఇలా అన్నాడు: కుమార ఆరుణి, నీ కుమారుల్ని, సోదరుల్ని, బంధువుల్ని, శిఖ యజ్ఞోపవేతాన్ని, యాగాల్ని, యజ్ఞశాస్త్రాన్ని, వేదశాస్త్రాన్ని, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాల్ని, అలాగే అధోలోకాలైన అతల, వితల, సుతల, పాతాళ, రసాతల, తలాతల, మహాతల, బ్రహ్మాండాది లోకాలన్నిటినీ వదిలిపెట్టాలి. ఇలా వీటిని వదిలి దండాన్ని, కౌపీనాన్ని అనగా గోచి, కాషాయ వస్త్రాల్ని స్వీకరించాలి. అలాగే అనవసరమైన వాటన్నిటిని వదిలిపెట్టాలి. ద్వితీయ ఖండ. లోకంలో గృహస్థుడు, బ్రహ్మచారి, వానప్రస్థాశ్రమం స్వీకరించిన వాడు లోకాగ్నిని తన జఠరాగ్నిలో సమారోపణ చేసుకోవాలి. తన యజ్ఞోపవేతాన్ని భూమి లేక జలంలో విసర్జించాలి. గాయత్రి మంత్రాన్ని తన వాక్కు అనే అగ్నిలో సమారోపణ చేయాలి. కుటీచరుడు అనగా వానప్రస్థుడు బ్రహ్మచర్యాశ్రమాన్ని, కుటుంబాన్ని, భిక్షాపాత్రని, వస్త్రాల్ని, త్రిదండాలని, లౌకికాగ్నుల్ని వదిలిపెట్టాలి. ఈ విధంగా అతడు అన్నీ విడిచిపెట్టిన తర్వాత ఎలాంటి మంత్రాలు పఠించకుండా అన్ని రకాల కర్మలు ఆచరించాలి. అలాగే ఊర్ధ్వలోకాలు అనగా స్వర్గాదులు ప్రాప్తించే పనుల్ని కూడా విడిచిపెట్టాలి. ఇలా చేసినవాడు తాను తినే అన్నాన్ని కూడా ఔషధంలాగా పరిమితంగానే తీసుకోవాలి. మూడు సంధ్యల్లో స్నానం చేయాలి. ఇక సంధ్యావందనాది కర్మల్ని ఆత్మలో మాత్రమే ఆచరించాలి. వేదాలకు సంబంధించిన అరణ్యకాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేయాలి. తృతీయ ఖండ. విద్వాంసుడైన వాడు నేనే పరబ్రహ్మని, సూత్ర రూపంలో ఉండే బ్రహ్మని కూడా నేనే అని భావించి త్రివృత్సూత్రాన్ని అనగా యజ్ఞోపవేతాన్ని విడిచిపెట్టాలి. ఇలా చేసిన విద్వాంసుడు మయా సన్యస్తం అని మూడు సార్లు పలికి, ఈ సమస్త భూతాలకి నేను అభయాన్ని పలుకుతున్నాను, నా నుంచి ఇవి రక్షణ పొందుగాక, నీ వల్ల ఈ ప్రకృతి మొత్తం ప్రవర్తిస్తుంది. ఓ దండమా, నీవు నాకు మిత్రుడివి, అందుకే నిన్ను గ్రహిస్తున్నాను. నన్ను దుష్ట జంతువుల నుంచి రక్షించు. నీవు ఇంద్రుడి వజ్రాయుధం లాంటి దానివి, వృత్తాసురుడిని సంహరించిన ఆయుధానివి. అలాంటి నీవు నాకు రక్షణ కలగజేసి నాలో ఉన్న పాపాలని రూపుమాపు. ఈ విధంగా మంత్రాన్ని పఠించి కుడి చేత్తో వెదురు దండాన్ని ధరించాలి. తరువాత కేవలం కౌపీనాన్ని అనగా గోచి మాత్రమే కట్టుకోవాలి. ఔషధంలాగా అన్నాన్ని పరిమితంగానే భుజించాలి. బ్రహ్మచర్యం, అహింస, అపరిగ్రహం, సత్యం అనే వాటిని నిరంతరం పాటించాలి. చతుర్థ ఖండ. ఈ విధంగా ఆచరించినంత మాత్రానే పురుషార్థం సిద్ధించదు.
పరమహంస పరివ్రాజకులైన వారు ఆచరించాల్సిన ధర్మాలు మరికొన్ని చెప్పబడ్డాయి. వారు నేల మీదే కూర్చోవాలి, నేల మీదే నిద్రించాలి. యతులు మట్టి పాత్ర, సొరకాయ బుర్ర లేక చెక్కతో చేసిన పాత్రనే ఉపయోగించాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలని, అరిషడ్వర్గాల్ని, అసత్య వచనాల్ని విడిచిపెట్టాలి. వర్షాకాలం నుంచి వరుసగా నాలుగు నెలల పాటు ధ్రువశీలత్వంతో ఉండాలి. మిగిలిన ఎనిమిది నెలలు ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ ఒంటరిగా గాని మరొక పరివ్రాజకుడితో గాని కలిసి సంచారం చేయాలి. వేదార్థాన్ని సక్రమంగా తెలిసినవాడు ఉపనయన సంస్కారం పూర్తయిన తరువాత కామక్రోధాది దుర్గుణాల్ని వదిలిపెట్టాలి. ఒకవేళ జన్మాంతర సంస్కారం వల్ల అతడికి ఉపనయనానికి ముందే గనుక వైరాగ్యం కలిగితే ఉపనయనం కాకముందే సన్యాసం స్వీకరించవచ్చు. సన్యాసం స్వీకరించేవాడు గృహస్థుడైతే తన కుమారుణ్ణి వైదిక లౌకికాగ్నిల్ని, యజ్ఞోపవీతాన్ని, శ్రౌత స్మార్తాది కర్మల్ని, భార్యని, ఇంటిని విడిచిపెట్టాలి. యచ్చాశ్రమాన్ని స్వీకరించిన తరువాత తన చేతినే పాత్రగా, ఉదరాన్నే పాత్రగా చేసుకుని భిక్షార్థుడై గ్రామాల్లో తిరగాలి. అన్ని వాక్కులకి మూలం ఓంకారం. ఈ ఓంకారమే సర్వం అని భావించాలి. ఈ విధంగా ఓంకారం గొప్పతనాన్ని ఎవడు భావిస్తాడో అతడు పండితుడు, జ్ఞాని. ఇది సత్యం. ఇక బ్రహ్మచర్యంలో ఉన్నవాడు సన్యసించేటట్లయితే మోదుగా బిల్వం లేక రావి కర్రతో గాని మేడికర్రతో గాని చేసిన దండాన్ని, కృష్ణాజనాన్ని అనగా జింక చర్మం, ముంజుగడ్డితో చేసిన త్రాడుని ధరించి యజ్ఞోపవీతాన్ని విసర్జించాలి. ఈ విధంగా సన్యాసి ధర్మాన్ని తెలుసుకున్నవాడు ఎన్నో గొప్ప ఫలితాలను పొందుతాడు. అవి ఏంటంటే, సన్యాసులు శ్రీ మహావిష్ణువు నివసించే పరమపదాన్ని ఎప్పుడూ దర్శిస్తుంటారు. స్వయం ప్రకాశమానమైన ఆ విష్ణుపదంలో చేరి ఎప్పుడూ ఆనందిస్తుంటారు. విష్ణుపదం ఎంతో విస్తృతమైందని, స్వయం ప్రకాశమానమైనదని, కామక్రోధ రహితులు, అజ్ఞానమని నిద్రలేనివారు అయిన వేదజ్ఞులు చెబుతున్నారు. ఇలా ఆ శ్రీ మహావిష్ణువు నివాస స్థానమైన పరమపదం సకల వేద పురాణాలలో ఎంతో గొప్పగా వర్ణించబడింది. ఇదే ఈ ఉపనిషత్తులో చెప్పబడ్డ రహస్యం. ఇదే వేదానుశాసనం, నిర్వానుశాసనం. ఈ సమస్తం కూడా ఇదే. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో మూడవది అయిన అరుణికోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.